నమస్తే. ప్రజా పాటకు పర్యాయ పదం, ప్రతిఘటనకు నిలువెత్తు గీతం, పోరుబాటకు నిరంతర ప్రతినిధి, విప్లవ వారధి, తెలంగాణ పాటకు సారథి, పాటనే తూటగా చేసుకున్న నిరాయుధుడు, మాటల్నే మంటలుగా మలిచిన గద్దరోడు, ప్రతి గుండెలో కసిరాజేసిన ఎర్ర సూర్యుడు, ఆకలి కేకలు, అరాచక పోకడలు, అంటరాని తనాలు, ఆక్రందనలు పోవాలని తనువంతా గొంతుగా దారపోసిన విప్లవ చక్రవర్తి. నువ్వు మట్టిలో కలిసినా నీ పాట మానై ఆకాశాన్ని అంటుతుంది. నీ పుట్టుకకు చావు లేదు, నీ పాటకు అంతులేదు కామ్రేడ్. పంచభూతాలను నీ పాటలో కలుపుకొని కొత్త పాటకు ప్రణయమై రా గద్దర్. లాల్ సలాం గద్దర్. అలాంటి గద్దర్కు ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్లో జరుగుతున్న ఘోరమైన అవమానము గురించి చర్చించాలని ఈరోజు ఒక చిన్న విషయం మీ ముందు ఉంచడానికి వచ్చినాము. మొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారు మన రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అంతకుముందు వాళ్ళ ఫాదరు సాయన్న, 1 ఇయర్ తర్వాత ఆమె, కన్సిక్యూటివ్ ఇయర్స్లో ఒక ఫ్యామిలీ నుంచి ఇద్దరు చనిపోవడం జరిగింది. దానివల్ల ఏర్పడిన ఈ ఖాళీని ఈ పార్లమెంట్ ఎలక్షన్తో పాటుగా ఎలక్షన్స్ వస్తున్నాయి, దానికి కూడా బై ఎలక్షన్.
అవును.
అయితే అంటే ఒక పక్క బీఆర్ఎస్ టైట్ పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళకి కొంచెం పార్టీ నుంచి కొంతమంది పోతున్నారు, కొంచెం గందరగోళం ఏర్పడింది ఈ మధ్యకాలంలో. అయినా కూడా వాళ్ళు గట్టి క్యాండిడేట్ ఇంకేదో చేద్దాం ఇంకేదో చేద్దామని కొత్త ప్రయోగాలు చేయకుండా
వాస్తవానికి అక్కడ వాళ్ళకు ఒక ఇద్దరు ఉన్నారు.
మంచి క్యాండిడేట్ ఉన్నారు, క్రిషాంక్ రూపం కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు, కొంచెం పవర్ఫుల్ యంగ్ లీడర్స్ ఉన్నారు.
అవును.
అయినా కూడా ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్లోనే ఆలోచన చేసి కేసీఆర్ దాన్ని మళ్ళీ వాళ్ళ ఇంకొక కూతురు, సాయన్న కూతురు, ఇంకొక కూతురికి ఇవ్వడం జరిగింది. అయితే ఎట్ the same time కాంగ్రెస్కి దిక్కు దివానా లేని రోజులలో తన గలాన్ని తన బలాన్ని కొంచెం పంచి వాళ్ళ కాంగ్రెస్కి పంచి ఉద్యమ నేపథ్యం కానీ ఆ ఎర్రతత్వం కానీ లేని కాంగ్రెస్కి కొంచెం ఎర్ర రంగు పులిమి దానికి ఒక రూపం ఇచ్చిన గద్దరు, ఆ గద్దర్ని ఎంటేసుకొని తిరిగి కాంగ్రెస్ వాళ్ళు జర బలపడ్డారు. బలపడి ఆ క్రమంలోనే ఆ గద్దర్ కూతురు వెన్నెల గారికి ఆ కంటోన్మెంట్ టికెట్ ఇవ్వడము, సరే ఆమె ఓడిపోయింది. అప్పుడు బలం లేదు కాబట్టి ఓడిపోయింది అనుకుందాం. మొత్తం స్టేట్లో ఒక రకంగా ఉన్న సిటీలో మాత్రం అంతా అంత బీఆర్ఎస్ కేసులు కాబట్టి ఆ సునామీలో ఆమె కూడా పోయింది అనుకుందాం. అయితే ఇలా నీకు కాంగ్రెస్కి బలం ఉంది, పవర్ ఉంది, నువ్వు ఎవరు పెట్టినా గెలిపించుకునే సత్తా నీకు ఉండాలి, నీకు ఆ నమ్మకం ఉంటే. కానీ ఒక గద్దరికి నీకు గొప్ప నివాళి ఇచ్చే సందర్భం, అవకాశం దేవుడు కల్పిస్తే నీకు నువ్వేం చేసినావు? గద్దర్ని ఘోరంగా అవమానించినావు.
అవును.
కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక మాయని మచ్చ కావాలి. జనాలు అడిగేటోళ్ళు లేక మరి ఈ మేధావులతో ఎడబడుకుర్రా కానీ అడిగేటోడే లేకుండా పోయిందా?
అవును.
అసలు ఏం జరిగి ఉంటుంది అంటావు?
అయితే కాంగ్రెస్ పార్టీ అవసరం కొరకు తన అంటే గత 2 సంవత్సరాల 2021 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి దగ్గరైనట్టుగా కనపడ్డాడు గద్దర్.
హ్మ్. అవును. అవును.
ఆ సందర్భంలో ఆయన అప్పుడున్న అధికార పార్టీ మీద కొంత వ్యతిరేకత మాట్లాడిండు.
హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో వీరు కాంగ్రెస్ పార్టీ దగ్గర తీసినట్టు కనపడ్డది.
హ్మ్. హ్మ్.
ఆ తదనంతరం జరిగినటువంటి ఆయన మరణం, ఆ మరణాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా ఉపయోగించుకుంది.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవానికి ఆయన బాల్య దశ నుంచి మరణం కంటే 2-3 సంవత్సరాల ముందు వరకు కాంగ్రెస్ పార్టీ మీదనే కొట్లాడిండు ఆయన.
హ్మ్. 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 ఆయన కొట్లాడిందే కాంగ్రెస్‌తోని.
కాంగ్రెస్ తోటి. కాంగ్రెస్ పార్టీ ఆయన బాడీలో బుల్లెట్ దింపింది ఆ రోజు.
అవును. అవును.
ఓ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినప్పటికీ కూడా ఏ కారణంతో తెలియదు, ఆ పార్టీకి దగ్గరైన మాట వాస్తవం.
అవును. హ్మ్. హ్మ్. అవును గదా! కాంగ్రెస్‌కి రక్తవర్ణము అందించిండాయన.
అవును. అయితే చివరి కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర చూసుకుంటే ఈయన ఒక్క అవమానమే కాదు, వీళ్ళు అవసరానికి ఎంతకైనా దిగజార్చేటువంటి మనం చరిత్ర అంతా చూస్తే తెలిసినటువంటి విషయం.
హ్మ్. ఆ! ఆ!
ఇంతకంటే ముందు చెప్పుకుంటే కాంగ్రెస్ పార్టీ చరిత్రలో మన రాష్ట్రానికి సంబంధించినటువంటిది పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి చేసారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆయన మరణం పొందినప్పుడు ఢిల్లీలో ఆయన మరణం చెందిండు.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కార్యాలయానికి రాకుండా గేట్లు బంద్ చేసినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన దేశానికి ఏం సేవ చేసిండు?
హ్మ్.
1991లో జరిగినటువంటి రాజీవ్ మరణం తర్వాత వచ్చినటువంటి హిస్టరీ సంస్కరణలను తీసుకొచ్చి దేశాన్ని కాపాడినటువంటి పార్టీకి అతీతంగా కూడా ఈరోజు ఎవరైనా ఒప్పుకుంటారు ఆ విషయాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దేశం ఇట్లా ఈరోజు ఇట్లా ఉంది అంటే ఆ సంస్కరణల యొక్క ఫలితమే.
అవును. హ్మ్. అవును.
అటువంటి వ్యక్తిని కూడా ఏ పార్టీ కార్యాలయానికి ఏడుకో వాళ్ళ ఇంటికి కాదు తీసుకుపోయేది, పార్టీ కార్యాలయానికి లోపలికి రానియలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రానియకపోగా అదే విమానంలో హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్లో కూడా ఆయన దాన సంస్కారాలు ఎంత నీచంగా చేసారంటే, ఈడ కూడా ఆ రోజు ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
ఈ కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆయన గౌరవించలే, ఆయన మరణాన్ని గౌరవించలే.
గౌరవించలేదు. హ్మ్.
మనిషిని గౌరవించకపోతే పోయిండు, కానీ మరణించిన తర్వాత కూడా ఏమాత్రం మానవత్వం లేకుండా
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దేశ ప్రధాని చేసినటువంటి వ్యక్తి పట్ల
భారతదేశాన్ని కొత్త పందాలు అంటే ఇండియా 2.0 తయారు చేసిన మహానాయకుడు, గొప్ప మేధావి ఆయన.
అవును అవును మేధావి చేసి అంటే వీళ్ళ యొక్క చరిత్ర తెలుసుకుంటే అటువంటి వ్యక్తినే అవసరానికి వాడుకొని తర్వాత చేసినటువంటి సందర్భం ఈ దేశ ప్రజలు చూసిర్రు.
సరే ఆయన అట్లా చేసిర్రు వీళ్ళు నడిచింది. అవును. హ్మ్. సరే ఆయన ఘోరంగా అవమానం చేసిరు. అది అందరూ ఒప్పుకునేది విషయం అది.
అవును. అవును.
ఇవాళ కూడా వాళ్ళు తలెత్తుకోలేని విషయం అది. కానీ అందులో ఒక రాజకీయ కోణం ఉందని అనుకున్నాం.
అవును.
సరే, ఆయన సీతారాం కేసరి ఈయన కలిసి ఆ గాంధీ ఫ్యామిలీని కాకుండా వీళ్ళు ఒక గవర్నమెంట్ని ఫామ్ చేసి 5 ఏళ్ళు నడిపించారంటే మునగాళ్ళు కాబట్టి వీళ్ళు ఎప్పటికైనా మనకు అడ్డమే, వీళ్ళ లెగసీ ఉండొద్దని కట్ చేసారు అనుకుందాం.
<laughs>
మరి గద్దర్ ఏం తప్పు చేసిండండి? గద్దర్ ఏం పాపం చేసిండు?
గద్దరు
ఆయన చివరాఖరి ఒక ఏడు రెండేళ్ళు మీ కాంగ్రెస్ అంకితం ఇచ్చి ఆయన కలిసి తిరిగిన కేసీఆర్తో ఉద్యమాలు చేసిన కేసీఆర్ ఆయన ఆయన అవమానించడం అంటే ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడిండు కూడా, వ్యతిరేకించిండు ఆయనను, తీవ్రంగా వ్యతిరేకించిండు.
అవును.
అట్లాంటి గద్దర్ని మీకు ఇవాళ నివాళి ఘనమైన నివాళి ఇచ్చే అవకాశం మీకు వస్తే ఆ చిన్నది కూడా చేయలేరా?
అంటే అంతే కదా! ఇప్పుడు వీళ్ళ యొక్క చరిత్ర గాని.
మళ్ళీ ఇంకొక దారుణం అందులో ఏంటంటే, ఎవరికండి మీరు సీట్ ఇచ్చింది ఎవరో తెలుసా?
హ్మ్.
పలానా ఆయన ఎవరో తెలుసా? గణేష్ అనేట ఆయన, శ్రీ గణేష్ అనేట ఆయన, మొన్న బీజేపీ తరఫున పోటీ చేసిన ఆయన.
ఆ! ఓకే.
బీజేపీ క్యాండిడేట్ తెచ్చుకుంటారా మీరు? అధికారంలో ఉండి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని క్యాండిడేట్ తెచ్చుకొని ఒక ఉద్యమకారుడికి ఘోరమైన అంటే ఇంత తీవ్రమైన ఘోరమైన అవమానం చేస్తారా?
బీజేపీ వాళ్ళేమో బీఆర్ఎస్ నుంచి తెచ్చుకుంటారు. బీజేపీ ఏమో కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ నుంచి తెచ్చుకుంటారు.
కాంగ్రెస్ బీజేపీ తెచ్చుకుంటారా? ఆ ప్రత్యేకమైన సీట్ అది, ఒక SC reserve seat.
అంటే అవును. Reserve seat.
అందులో మీరు మీకు అధికారం ఉన్నది అలా అయ్యాలంటే లేదనుకున్నాము, అధికారం ఉన్నది, ఇంకా నీకు బీజేపీ తెచ్చుకొని పెట్టి అన్నీ ఉన్నాయి కదా, అన్ని రిసోర్స్ ఉన్నాయి కదా.
అవును. అంగు ఆర్భాటం ఉన్నది. నువ్వు ఇప్పుడు ఆయన బిడ్డను పెట్టి ఎందుకు గెలిపించుకోలేకపోయినావు?
అంటే ఓడిపోయినట్టే, నువ్వు ఒక రకంగా ఇది ఓడిపోయినట్టే మళ్ళీ కూడా.
అంటే అంతే. అంటే మనిషి ఉంటే ఒక విలువ, నీకు అవసరం ఉంటే ఒక మాట, అవసరం లేకుంటే ఒక మాట. ఇక్కడ కూడా కనపడుతుంది కదా నీ యొక్క సంకుచితత్వము.
అవును. అంటే ఇంత ఇంత ఘోరంగా నువ్వు గద్దర్ను అవమానించినావు.
ఇప్పుడు
నాకు ఇక్కడ బాధ ఏంటంటే ఆ సీటు గురించి కానీ ఆ వెయిట్ దాని గురించి కానీ మాట్లాడడానికి మేధావులు లేరా?
అవును. అంటే సోకాళ్ళు మేధావులు ఉండరు ఇన్ని రోజులు, మరి ఎటు పోయారు వాళ్ళు?
సెల్ఫ్ ప్రొక్లైమ్డ్ జీనియస్ అని కొంతమంది ఉన్నారు కదా. ఎవరు మన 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 సారు, మన ప్రొఫెసర్ గారు, ఆయన అసలు ఎక్కడుండో తెలుసులేదు మరి, ఆయన అండర్ గ్రౌండ్ పోయిండా?
అవును. కోదండరామ్ గారు, మాజీ ఐఏఎస్ గారు, ఆకునూరి మురళి గారు,
మాజీ ఐఏఎస్ గారు వీళ్ళంతా ఎడిపోయారు అడగరా? ఒక దళిత మేధావులు అడగరా ఏం జరుగుతుంది భయ్, ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇంకా దళిత మేధావులు.
గద్దరన్నకి ఇలా మనం గట్టిగా నివాళులు ఇచ్చే టైం వచ్చింది, ఆ బిడ్డ నిలబెట్టుకుందాం, గెలిపించుకుందాం, చూసుకుందాం అని అనేటోళ్ళు లేరా?
అవును. అంటే ఇంతకంటే ముందు కూడా జనరల్ ఎలక్షన్లో కూడా ఈ అర్బనైజేషన్లో కాకుండా కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఈ రాష్ట్రంలో చాలా ఉన్నాయి దళిత నియోజకవర్గాలు, ఎక్కడైనా పెట్టి గెలిపించుకున్నటువంటి అవకాశం ఉంటే కూడా ఈ కోర్ సిటీలో నిలబెట్టింది. జనరల్గా సికింద్రాబాద్ అనేది కోర్ సిటీ.
సరే, నల్గొండలోను వరంగల్లో నిలబెట్టి
ఎక్కడైనా దళిత నియోజకవర్గాలు చాలా ఉన్నాయి, ఆ ప్రయత్నం కూడా చేయలేదు.
సరే అట్లా హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి అని నువ్వు ఇచ్చినావు, పోనీ ఏదో సిటీలో ఇచ్చిర్రు.
అంటే నేనేమంటా దానికి ఆమె గెలుపు నువ్వు కోరుకోలేదు, ఏదో
సరే, ఆ ఎపిసోడ్లో ఏం కోరుకున్నా కోరుకోలేదు అనేది మనకు తెలియదు.
అవును, పడుతుంది కదా, ఇప్పుడు ఇచ్చి ఉంటేనేమో ఆ మాట మాట్లాడడానికి మనకు అవకాశం లేదు.
ఏం చేసినావు? ఇచ్చినావు, సీట్ ఇచ్చినావు.
ఇప్పుడు ఇయ్యలేం కాబట్టి అంటున్నా నేను.
అదే ఇప్పుడు ఆ టైంలో ఇప్పుడు వచ్చిన నీకు అవకాశం వచ్చింది, నీ గురించి కాదు, గద్దర్ గురించి, గద్దర్కున్న లెగసీ గురించి.
అవును, అవును, అవును,
ఆయన పోత పోత మీకు సాధించిపోయిండు.
అవును,
మీరు పోయినాక అన్ని ఆడ ఆడ విగ్రహం పెట్టు, దండేసో దండం పెట్టడం కాదు, ఇలా అవకాశం వచ్చింది. ఆమె వెన్నెల గెలిస్తే గద్దర్ గెలిచినట్టే కదా, గద్దర్ సీట్ ఇస్తే ఆడ గద్దర్కి ఇచ్చినట్టే కదా, గౌరవించుకున్నాడు కదా, మొత్తం యావత్ తెలంగాణ హర్షిస్తారు కదా.
అంతే కదా, గౌరవించుకున్నట్టు కదా, అవును,
గద్దర్ పాట మళ్ళా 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 పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం అని లేపిన గద్దరు నువ్వు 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 అరుచుకున్నట్టు, దగ్గర తీసుకున్నట్టు, నీ తెలంగాణ తత్వాన్ని నువ్వు కూడా ఆకలించుకున్నట్టు ఉంటావు కదా.
అవును. అయితే కాంగ్రెస్ పార్టీ ఆయన మరణాన్ని ఉపయోగించుకొని ఎంతో కొంత లాభపడ్డ మాట వాస్తవం.
100%. అసలు మీ దగ్గర వాసన లేదు, ఉద్యమ వాసన లేరు వ్యక్తులు మీరు, ఉద్యమ వాసన లేని వ్యవహారం ఇది.
అసలు కాదు, గద్దర్ చేసినటువంటి పోరాటము, ఆయనకున్నటువంటి ఆ లెగసీ ఈ కాంగ్రెస్ పార్టీకి, అసలు ఆయన పోరాటం చేసిందే కాంగ్రెస్ పార్టీ మీద.
ఆ, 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 ఆహా, ఆ, ఉమ్,
అయితే ఆ రోజు ఆయన మరణం ఉన్నప్పుడు ఉన్నటువంటి ఈ నాయకత్వము ఏమాత్రం 1% కూడా ఆయన భావాలను కానీ, ఆయన వ్యక్తీకరణను కానీ, ఆయన చేసిన పోరాటంలో ఏమన్నా కొంచెం కూడా మినిమం జ్ఞానం కూడా లేనటువంటి ఈ పార్టీ, కొంచెం కూడా పాటించినటువంటి ఈ పార్టీ ఆయన ఓన్ చేసుకుంది.
ఉమ్, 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 ఉమ్. అది అంటే ఇక్కడ ఒకటి గమనించాను నువ్వు, టిఆర్ఎస్ అధికారం పోయినా కూడా ఇప్పుడు మనము ఆమె కొత్త, రాజకీయాలకు కొత్త, ఆమెకేం తెలియకపోవచ్చు.
అవును, అవును, అవును,
కేవలం సాయన్న బిడ్డ, వాళ్ళ ఇంట్లో జరిగిన ట్రాజడీలు ఒకటి రెండు, ఒకటి తర్వాత ఒకటి, రెండేళ్లలో ఇద్దరు చనిపోయారు.
అవును.
ఆ కోణంలోనే ఆలోచించింది కానీ రాజకీయ కోణంలో ఈ పిల్లకిస్తే ఆమెకి ఇస్తే ఆమె నెట్టు రాగలుగుతుందా అని ఆలోచన చేయకుండా అక్కడ బలమైన యువ నాయకులు ఉన్నా కూడా సంబంధం లేకుండా ఒక మానవీయ కోణంలోనే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లోనే ఆలోచన చేసి ఇది వాళ్ళకి చెందాల్సిందే ఇది, ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఆ సీట్కి వాల్యూ ఉన్నది కదా, మొన్న 3 నెలలు కూడా కాలే అని చెప్పేసి ఆలోచన చేసి గొప్పగా ఆలోచన చేసి ఇచ్చిండు.
గెలిచినా గెలుపోవడంతో సంబంధం లేకుండా అవును, అవును, అవును. అమ్మాయి చనిపోయి. అవును,
సరే ఏ పార్టీలోనూ అట్లనే ఇస్తారేమో, కానీ ఈ పరిస్థితుల్లో కూడా ఇంత టైట్ పరిస్థితుల్లో కూడా ఆలోచన చేసి ఇవ్వడం అంటే ఇప్పుడు చరిత్ర చూసుకుంటే ఆ నోముల్ భగత్ కానీ, ఆడ దుబ్బాకలో కానీ, మన సాగర్లో హుజూర్ నగర్ నాగార్జున సాగర్లో కానీ, ఈవెన్ ఈ మొన్న తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో అందులో మోస్ట్లీ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి టికెట్లు ఇచ్చారు.
అవును, అవును, అవును,
అదొకటి కరెక్టే, అది అందరు ఇస్తారు అది. కానీ యువతలు నీకు అట్లాంటి ఒక సానుభూతిని కలిగించే అవకాశం ఉన్నా కూడా, గెలిపించుకోగలిగే శక్తులు ఉన్నా కూడా నువ్వు గద్దర్ని అవమానకరంగా టికెట్ రిజెక్ట్ చేయడం అనేది ఈ మేధావులు మరి ఖండించాలా, దీన్ని గర్హించాలా?
అవును.
వాళ్ళందరూ ఎటుపోయారు అర్థం కాక నేను ఇవ్వాలా?
ఇంతవరకు ఒక స్టేట్మెంట్ కూడా రాలేదు ఆ వైపు నుంచి ఇంతవరకు ఒక స్టేట్మెంట్
ఏ మేధావి నుంచి రాలేదు, ఏ మేధావి వర్గం కానీ ఏ దళిత వర్గం కానీ రాలేదు.
రాలేదు.
మరి దీన్ని దళిత మేధావులు కానీ, దళితులనే కాదు బహుజనులు ఎవరైనా బహుజనులు ఎవరైనా కూడా దీన్ని ఖండించాలి.
అవును,
ఒకటి, తెలంగాణ ప్రేమ ఉన్నోళ్ళు, గద్దర్ని అభిమానించే వాళ్ళు, ప్రత్యేకంగా గద్దర్ని అభిమానించే వాళ్ళు అందరూ, ఈ కేటగిరీ వైజ్ కాకుండా కూడా గద్దర్ని అభిమానించే వాళ్ళు అందరూ,
అవును అవునా, అన్ని రకాలలో ఉన్నారు గద్దర్ అభిమానులు.
గద్దర్ అభిమానులు కదా, ఆయన పాట విన్నోళ్ళు ఎవరున్నారు, ఆయన పాటకి చిందేయలోని ఎవరున్నారు, అట్లాంటి వాళ్ళందరూ దాన్ని ఖండించాలి.
అవును
గెలిపోవడం తర్వాత సంగతి, కానీ నువ్వు పెట్టు ముందైతే, నువ్వు పెట్టు, ఎవరు గెలిస్తారో తర్వాత చూద్దాం కదా.
అవును, అంతే కదా.
నీ అసలు మినిమమ్
అంటే నువ్వే గౌరవించినప్పుడు, నువ్వు ఒక రాష్ట్రాధినేతగా నువ్వే గౌరవం ఆయనకి ఇవ్వలేనప్పుడు మిగతా వాళ్ళు ఎట్లా గౌరవిస్తారు?
ఇంకెట్లా ఎట్లా ఇస్తారు? నువ్వు ఇప్పుడు అవమానించినావు, రేపు పొద్దున గద్దర దండేసి అర్హత కూడా లేదు నీకు.
అంతే కదా. అసలు మొదటి నుంచి లేదు, అదేదో ఏ సందర్భమో మనకు తెలియదు కానీ ఓ దగ్గరైన మాట నిజం. ఆ సందర్భంలో మీరు ఓన్ చేసుకొని లాభపడ్డరు. లాభపడినందుకైనా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీకి ఉండే. ఆ ఒక్క సీటు తోటి మీ సీటు కాదు అది, వాస్తవానికి మీ పార్టీ గెలిచిన సీటు కాదు, నష్టం కూడా లేదు.
100% ఉంది. అవును అవును, నీకు పోతే నష్టం లేదు.
అయితే ఒక మానవీయ కోణం కనబడతలేదు ఈ ప్రభుత్వంలో.
అవును, అంటే మానవీయ కోణం అని కాదు కానీ విలువలు అంటున్నాను నేను.
ఇంతకుముందు చూసుకుంటే విలువలు ఎక్కడ ఉన్నాయి ఇంకా?
విలువలు లేవు, విలువలు.
అంటే మానవీయ కోణానికి విలువలు ఉంటేనే ఇవన్నీ ఒకదానికోటి సైకిల్ ఇదంతా.
ఎందుకంటే అంత అంత గొప్ప వ్యక్తి సంబంధించిన మనుషులు, అది మళ్ళీ కూడా భగవంతుడు అవకాశం ఎందుకు ఇచ్చింది తెలియదు కానీ గద్దర్ పేరు నిలబెట్టడానిక ఇంకేదో తెలియదు.
అవును అవును అవును.
ఇవాళ ఏం చేసినావు నువ్వు? మంటలు కలిపినావు.
నేను చనిపోయిన వ్యక్తి గురించి నాకేమో కరోనా చందంగా ఉంది ఈడ
వ్యక్తి చనిపోవచ్చు, ఆ వ్యక్తి తాలూకా భావాలు ఇవాళ
ఉన్నది, కానీ అంటే ఆ పార్టీ ఆలోచన విధానం ఆ విధంగా కనపడుతుంది.
ఈ తరం కూడా గద్దర్ పాట వింటే గద్దర్లు వేసినట్లు వేస్తారు.
అవును,
అంత పౌరంద పాటల, ఆ మాటల.
కరెక్టే. అవును, మనం ఆయన దాదాపు ఆయన 70 సంవత్సరాల ప్రజా జీవితంలో.
అమ్మ తెలంగాణ అంటే ఇలా ఆ పాట ఎత్తుకుంటే జనాలు లేస్తారు మళ్ళీ కూడా.
అవును
ఆకలి కేకల గానమా అని ఆయన గొంతుప్పి పాడుతుంటే వచ్చిన ఉధృతే కదా ఉద్యమం అంతా.
అవును
ఆయనే సరే ఏం జరిగింది ఏందో కానీ ఆయన ఉద్యమం మన బీఆర్ఎస్ దూరం అయిపోయాడు, కాంగ్రెస్కి దగ్గర అయిపోయాడు.
అవును, దగ్గరే.
మంచిదే, సరే ఏదో పార్టీకి కొన్ని వచ్చిండు ఆయన, కానీ ఇవాళ మీకు అవకాశం వచ్చింది, ఆగం పట్టించారు.
కానీ ఆయనను గౌరవించలేకపోవడము చాలా బాధాకరం, దురదృష్టకరం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని ఈ మేధావులు, ఈ సమాజము గమనించాలి మిత్రులారా.
మేధావులు మాట్లాడాలి.
ఇవన్నీ కూడా గమనించమంటే అదే ఉద్దేశము.
బుద్ధి చెప్పాలి, అలాంటి మూర్ఖులకు బుద్ధి చెప్పాలి. బీజేపీని టికెట్ ఇచ్చి కాంగ్రెస్లు ఇచ్చి ఎవరి పరువు తీసినావు?
ఎవరిని ఎక్కడ ఎవరెక్కడ ఏ పార్టీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిని నిలబెట్టుకుంటున్నారు, మీ యొక్క సిద్ధాంతంలో ఐడియాలజికల్ ఏమున్నది మీకు, ఎందుకు ఇట్లా ఈ విధమైనటువంటి రాజకీయ వ్యభిచారం నడుస్తుంది?
<laughs>
వాస్తవానికి ఒక మాట్లాడుకోవాలంటే వికారమైన రాజకీయం.
అదే వెకిలి వెకిలి వికారమైన రాజకీయం.
కనీసం అవసరం లేని కాడ కూడా ఒక నిబద్ధతోటి పనిచేద్దామనే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి, పార్టీకి.
పార్టీ.
సో మిత్రులారా, మీరంతా ఆలోచన చేయాలి. జై తెలంగాణ.
రైతు తెలంగాణ.